కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో బుధవారం నుండి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ కాలువ శ్రీనివాసులు పిలుపునిచ్చారు పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియలో భాగంగా బుధవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని సీతారామంజనే కళ్యాణ మండపంలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని ఆయన నిర్వహించారు ఈ సమావేశానికి టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటచివుడి యాదవ్ ఎన్నికల పరిశీలకులు కాలినాయక్ కృష్ణకుమార్ గంపన్న స్వామిదాస్ కొండారెడ్డి రాష్ట్ర అర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగలి రాజు పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ పొరాల పురుషోత్తం చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ టంకశాల హనుమంతు ఐదు మండలాల కన్వీనర్లు హాజరయ్యారు ఈ సమావేశంలో కాలువ మాట్లాడుతూ ఏడాది పాలనలో చంద్రబాబు ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ హామీల అమలు గురించి ఇంటింటికి వెళ్లి వివరించాలని కోరారు సుమారు నెల రోజుల పాటు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లే ఈ కార్యక్రమంలో ప్రతి టీడీపీ కార్యకర్త పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు ప్రతిపాదన చేయాల్సిన అవసరం నిర్ణయాలు ఏవి ఇక్కడ జైన్ రాష్ట్ర పార్టీకి పంపిస్తాము జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా వచ్చినారు కాబట్టి ఆయన ద్వారా రాష్ట్ర పార్టీకి పోతే అక్కడ అన్ని ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది రేపటి నుంచి మనం ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఒక నెల రోజుల పాటు ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం ప్రతి బూత్ ఇన్చార్జు ప్రతి కుటుంబ సాధికార సారథి అట్లాగే యూనిట్ ఇన్చార్జు క్లస్టర్ ఇన్చార్జు మండల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నం కావాలి ప్రతిరోజు కనీసం ముప్పై ఇళ్లకు తగ్గకోకుండా మనం వెళ్ళి ఈ సంవత్సర కాలంలో మన ప్రభుత్వం సాధించిన విజయాలను తెలియజెప్తూ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో నష్టాలను ప్రజలు ఎదుర్కొన్న కష్టాలను వివరిస్తూ ఒక ఐదు నిమిషాల పాటు ఆ కుటుంబంతో మీరు సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది రెండు నిమిషాల నుండి మూడో నిమిషం ఉందో గిట్టిపోతే ఆ యాప్ పనిచేయదు ఐదు నిమిషాలను ఒక ఇంటి దగ్గర ఉండి ఆరో నిమిషము దగ్గర పోతేనే అది పనిచేస్తుంది ఇంకో ఇంటి దగ్గరికి పోతే ఇది మనం బాగా చేయాల్సిన అవసరం ఉంది సంవత్సరం కిందట మన ప్రభుత్వం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకున్నాం పెన్షను వచ్చిన తొలి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచడంతో పాటు ఏప్రిల్ నెల నుంచి రావాల్సిన బకాయిలు మూడు ఏ మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం తర్వాత నాలుగు వేల రూపాయలు దివ్యాంగులైతే మూడు వేల నుంచి ఆరు వేలు తర్వాత ఎవరైనా కిడ్నీ సమస్యలతో బాధపడతా ఉన్నా ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలతో బాధపడతా ఉన్నా వాళ్ళకు చికిత్సకు డబ్బులు అవసరమన్నా ఇట్లాంటి వాటి కోసం అంతా పదివేల రూపాయలు ఇస్తా ఉన్నాం పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు నెలకు పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం ఇది ఎక్కడా ఏ ప్రభుత్వం ఇవ్వడం లేదు ఇక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం మన ప్రభుత్వం మాత్రమే ఇస్తా ఉంది ఇది మంచి ప్రభుత్వం అని ప్రతి ఇంటికి మనం వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది రెండోది గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా ఇస్తా ఉన్నాం సంవత్సరానికి మొదటి సంవత్సరంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయని ఇప్పుడు మూడు గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ ప్రతి వినియోగదారుని అకౌంట్లో పడే విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసే విధానంలో దాన్ని మరింత మెరుగ్గా తీర్చిదిద్దుకొని మనం అమలు చేయబోతా ఉన్నాం అట్లాగే తల్లికి వందనం బ్రహ్మాండంగా వేసామా లేదా ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా మనం తల్లికి వందనం డబ్బులు ఇచ్చాం ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇచ్చాం రెండు వేల రూపాయలు ఆ స్కూలు నిర్వహణ కోసం పట్టుకొని పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో వేసాం ఇది చాలా గొప్ప విషయం పదివేల కోట్ల రూపాయలు పేద తల్లుల అకౌంట్లలో జమ చేయడం అంటే ఆశామాషి కాదు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి నుంచి వారసత్వంగా సంక్రమించిన కష్టాలు ఆర్థికంగా ఉన్న నష్టాలు వీటన్నిటిని ఎదుర్కొని ఒక గొప్ప భవిష్యత్తు దిశగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు యువనాయకుడు నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం పదహారు వేల మూడు వందల ఏడు టీచర్ పోస్ట్ భర్తీ చేసే దానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తా ఉన్నాం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతులను తీవ్రంగా కలవర పెట్టిన ఒక నల్ల చట్టాన్ని వచ్చిన తొలి శాసనసభ సమావేశాల్లోనే రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ శాఖలో అన్ని గ్రామ పంచాయతీల్లోనూ ఒకే రోజు పంచాయతీ సభలు నిర్వహించి గ్రామ సభలు అందులో తీర్మానాలు చేసి ఆ తీర్మానాలకు అనుగుణంగా వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి సిమెంట్ రోడ్లు వేసాం గోపులాలు నిర్మించాం ఇతరత్ర అనేక కార్యక్రమాలు మళ్ళా ప్రారంభం చేశాం ఆగిపోయిన దాదాపు అరవై నాలుగు అరవై ఐదు కేంద్ర ప్రభుత్వ పథకాలకు మళ్ళా ఊపిరి పోసాం వాటిని పునః ప్రారంభం చేశాం ఈ నియోజకవర్గంలోని ఆరు వేల నాలుగు వందల హెక్టార్లకు పైగా రైతులకు డ్రిప్పు సబ్సిడీ రూపంలో అందజేశాం ఇది గొప్ప విషయం అవునా కాదా మీరు అందరూ ఆలోచన చేయండి ఐదు సంవత్సరాలు హెచ్ఎల్సీ కాలువను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేస్తే వైసీపీ ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఆ కాలువ పనులు చేయిస్తా ఉన్నాం ఈ ఐదో తేదీను పదో తేదీ లోపల పనులన్నీ కూడా దాదాపు ఎనభై శాతం పూర్తయితాయి మిగిలిపోతే మళ్ళా సంవత్సరంలో చేసుకుంటామని చెప్పారు కాలువను బాగు చేస్తా ఉన్నాం తర్వాత మాల్యం బ్రాంచ్ కనాలు కన్యాకర్ మండలంలో ఇరవై ఐదు వేల ఎకరాలకు అదనంగా నీళ్లు తీసుకొచ్చే ఒక కార్యక్రమాన్ని అప్పట్లో ప్రారంభం చేశాం దాన్ని పడేశారు మనం వచ్చినాక రైతుల ఖాతాల్లో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చాం మళ్ళా ఆ కాలు పనులు త్వరలోనే ప్రారంభం చేయబోతా ఉన్నాం జీడిపల్లి బైరవాంతిప్ప ప్రాజెక్టు పనులు ఆగిపోయినాయి ఐదేళ్ళు ఒక తట్టడు మట్టి ఎత్తేసరి పాప ఒక మీటర్ కాలవలమైన పాపాలు పోలేదు మళ్ళా మనం వచ్చాము రైతుల ఖాతాల్లో భూసేకరణ డబ్బులు వేస్తా ఉన్నాం త్వరలోనే చాలా అవకాశం ఉంటే మంత్రుల టైం కూడా అడుగుతా ఉన్నాం ఈ వారంలోనే పనులు ప్రారంభం చేయడానికి కూడా కళ్యాణ దుర్గం శాసనసభ్యులు సురేంద్రబాబు గారు నేను ఆలోచన చేస్తా ఉన్నాం మళ్ళా పనులను ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం మనం మనకు బోరబావి దగ్గర ఆగిపోయిన బీసీ బాలికల ఆశ్రమ పాఠశాల పనులను మళ్ళా ప్రారంభం చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం రేపు నెలలో వాటిని కూడా పునః ప్రారంభం చేస్తామని మనం చేస్తా ఉన్నా ఇట్లా ఆగిపోయిన అభివృద్ధిని తిరిగి ప్రారంభం చేసుకుంటూనే కనేకల్కు డిగ్రీ కళాశాల తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం దానికి తగిన కసరత్ అంతా కూడా ఇప్పటికే దాదాపు పూర్తి చేశాం మొన్న కూడా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా ఈ రాష్ట్రంలో కళాశాలలు మంజూరు చేసే దాంట్లో మీరు కూడా ఒకటి ఆయన మనకు హామీ ఇవ్వడం జరిగింది ఇట్లా ప్రతి విషయం పైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి గుంతలు పడిన రోడ్లను ఆ గుంతలన్నీ పుడ్చుకున్నాం కొత్త రోడ్లకు మరిన్ని నిధులు తీసుకొచ్చాం మనకి దాదాపు యాభై కోట్లతో కనే కళ్ళు కుర్తి మధ్యలో బ్రిడ్జ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం ఇవన్నీ ఒక సంవత్సర కాలంలో మనం చేసుకున్న కొన్ని కార్యక్రమాలు మున్సిపాలిటీలో ఒక యాభై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం చేయాలని అనుకున్నాం డబ్బులు ఇబ్బందిగా ఉంది అని సారు మొదటి విడితే కింద మూడు కోట్ల రూపాయలు ఇస్తే దానికి సంబంధించి కూడా పనులను మనం త్వరలో ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం ఇవే కాకుండా రైతుకు కష్టం వస్తే ఇటీవలి కాలంలో గత ఖరీఫ్ లో పండించిన ధాన్యానికి మద్దతు ధర లేకపోతే మనం వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అధికారుల సహకారంతో ధాన్యం సేకరణ కేంద్రాలను ప్రారంభం చేసుకొని పద్దెనిమిది వందల యాభై రూపాయలు పిట్టాలుంటే మనం దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు కొని వెంటనే నలభై ఎనిమిది గంటల గడవక ముందే రైతుల ఖాతాల్లో జమ చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అని మనవి చేస్తా ఉన్నా కందులు సబ్సిడీతో ఇచ్చాం పండించిన కందులకు ధర లేకపోతే మళ్ళా మనమే కొనుగోలు చేశాం అట్లాగే జొన్నలకు ధర పడిపోతే జొన్నలు కూడా కొనిపించే కార్యక్రమం చేశాం రైతుకు ఎక్కడ కష్టం వచ్చినా ఎప్పుడు ఇబ్బంది కలిగినా వాళ్లకు తోడుగా నిలుస్తా ఉన్నాం వాళ్ళ అవసరాలు తీర్చడానికి నిరంతరము ప్రయత్నం చేస్తా ఉన్నాం ఆ రకంగా పనిచేస్తా ఉన్నాం ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినప్పుడు మనం ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేపటి నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలపైన ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయమని మిమ్మల్ని నేను కోరుతూ ఉన్నా వ్యవసాయ పనులు కూడా ప్రారంభమైనాయి నేను మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు పనులు చేసుకున్న తర్వాత సాయంత్రం పూట నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రతిరోజు తిరగండి ఈ నెల రోజులు మూడు రోజులు ముప్పై రోజులు రోజుకు మూడు గంటలు తిరగండి ఇంతకంటే నేనేం ఎక్కువగా మిమ్మల్ని ఆశించడం లేదు రోజు మూడు గంటలు తిరిగితే బ్రహ్మాండంగా ముప్పై ఇల్లు యాభై ముప్పై నుంచి యాభై ఇళ్ళకు పోయేదానికి అవకాశం వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త దీన్ని ప్రతిష్టగా తీసుకొని ఈ విస్తృత ప్రచార కార్యక్రమంలో భాగస్వాములు ఇవ్వని మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇదే కాకుండా మనకు పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా ఎప్పుడు ప్రజలకు అవసరం వచ్చినా వాళ్ళకు మనం అండగా ఉండాలా వాళ్ళకు తోడుగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి